Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ భక్తుడైన యోహాను యవనస్తుల గురించి రాస్తున్నాడండి. చూడండి, యవన కాలం అనేది ప్రతి మనిషి జీవితంలో చాలా చాలా ప్రాముఖ్యమైనది. అంతేకాదు శ్రేష్టమైనది. మరి ప్రతి ఒక్కరూ యవ్వన జీవితంలో వారి జీవితానికి కావలసిన ఎన్నో ఆలోచనలు చేస్తారు. వారి లైఫ్ సెటిల్ అవ్వాలి, ఉద్యోగమా, వ్యాపారమా, కుటుంబమా, ఇట్లా ఎన్నో రీతులుగా యవ్వన కాలం అనేది ప్రతి మనిషి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక్కడ యవ్వనము అనేది బలమైనది, యవ్వనస్తులు బలవంతులు. అంతేకాదు, యవనస్తులు ఎడల దేవుని వాక్యం నిలబడుతుందంటండి. యవనస్తులు దుష్టుణ్ణి జయిస్తున్నారు అంటే యవనస్తులుగా ఉన్నవాళ్ళు బలవంతులు కాబట్టి దేవుని వాక్యం వారి యందు నిలుస్తుంది. అంటే దేవుడులో వారు నిలవబడగలిగిన వారు. అంతేకాదు, దుష్టుడు అంటే అపవాది, సాతానుడండి. వారిని యవ్వన కాలములో ఉన్నప్పుడే జయించవచ్చు. చూడండి, ఎంతోమంది యవనస్తులు దేవుని సన్నిధిలో నిలవబడిన వారు ఉన్నారు. పాపానికి వ్యతిరేకంగా జీవించిన వారు ఉన్నారు. లోకానికి విరోధంగా జీవించిన వారు ఉన్నారండి. ఎంతోమంది యవనస్తులు శ్రేష్టముగా వారిని వారిని దేవుని కొరకు ప్రతిష్ఠించుకుని బ్రతికిన వారు ఉన్నారు. యథార్థతలో మాదిరిగా ఉన్న యవనస్తులు ఉన్నారు. అలాగే ప్రార్థనలో మాదిరిగా ఉన్నవారు ఉన్నారు. పరిశుద్ధతలో మాదిరిగా ఉన్నవారు ఉన్నారు. దేవుణ్ణి పరిచర్య చేయుటలో వారిని వారిని ప్రతిష్ఠించుకుని ఎంతోమందికి మాదిరికరముగా ఉన్నారు. కాబట్టి యవనస్తుల్ని దేవుడు అంటున్నాడు, బలవంతులు అని పిలుస్తున్నాడు. మీరు దుష్టుణ్ణి జయించి ఉన్నారు, దేవుని వాక్యము మీ యందు నిలవబడుతుంది అన్నాడు. చూడండి, ఇవన్నీ కూడా జరగాలి అంటే లోకమునికి దూరంగా ఉండాలి. లోకములో ఉన్న వాటిని ప్రేమించకుండా ఉండాలండి. లోకములో ఎన్నో శరీరాశలు, నేత్రాశలు, జీవపు డంబాలు ఉన్నాయి.
మరి వాటికి యవనస్తుడు కనుక లొంగిపోతే యవ్వన బలాన్ని పోగొట్టుకుంటాడు, యవ్వన కాలంలో ఉన్న విలువైన జీవితాన్ని పాడు చేసుకుంటాడు. కాబట్టి ప్రియ యవనస్తుడా, యవనస్తురాలా, ఈ ఉదయకాలం మందు ఆలోచించు. మరి నీ జీవితము దేవుని దృష్టికి ఎంతో విలువైనది, బలమైనది, శ్రేష్టమైనది. కాబట్టి జయకరమైనదండి. యవ్వన కాలములో విజయాలు చూడాలి కానీ ఓటమి పాలవకూడదు. కావున యవనులుగా ఉన్నవాళ్ళు దేవుని దృష్టికి ఎల్లప్పుడూ కూడా ప్రత్యేకించబడిన వారే. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.